హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో టేస్టీ టేస్టీగా బోడ కాకరకాయ ఫ్రై అయితే మీకు చేసి చూపిపోతున్నానండి. ఈ బోడ కాకరకాయలు అనేవి మనకు ఓన్లీ రైనీ సీజన్లోనే దొరుకుతాయండి. సో ఇలాంటివి వచ్చినప్పుడు ఇలాంటివి తెచ్చుకొని ఫ్రై అనేది చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే బోడ కాకరకాయలను అయితే ఒక అరగంట అయితే నీళ్ళలో పెట్టేసుకొని ఇంకా ప్రాసెస్ అయితే చేసేసుకుందాం. మంచిగా నానితే పైన ఉన్న డస్ట్ అంతా పోతుందండి, అందుకోసం. సో ఇప్పుడైతే బాండీ హీట్ అయిందండి. బాండీ హీట్ అయిన తర్వాత దాంట్లో 1 స్పూన్ అయితే ధనియాలు వేసుకున్నాను. సో ధనియాలు 1 స్పూన్ వేసుకున్నాను కాబట్టి హాఫ్ స్పూన్ ఏమో జీలకర్ర వేసుకుంటాను. ఈ క్వాంటిటీ అయితే వేసుకుంటే పావు కిలోకి అయితే కరెక్ట్గా సరిపోతాయండి, పావు కిలో బోడ కాకరకాయలకి. సో ఇప్పుడైతే ధనియాలు జీలకర్ర అనేది మంచిగా అయితే కలర్ చేంజ్ అయ్యేలాగా అయితే ఫ్రై చేసేసుకోవాలి. మంచిగా కొంచెం అలా కలర్ చేంజ్ అయిన తర్వాత దాంట్లో కొబ్బరి చిప్పు ఉంటుంది కదండి, ఎండు కొబ్బరి. సో ఎండు కొబ్బరి అనేది చిన్న చిప్ అయితే ఒక హాఫ్ చిప్ అయితే వేసుకోండి. అలా ఎండు కొబ్బరి అనేది అంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుందండి ఫ్రై అనేది. సో ఎండు కొబ్బరి కూడా మంచిగా అయితే అలా ఫ్రై చేసుకోవాలి, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది ఎండు కొబ్బరి కూడా. సో అలా ఎండు కొబ్బరి కూడా అలా మంచిగా అయితే ఫ్రై చేసేసుకున్నాం కదా. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు మనం చిన్నులపాయ అనేది ఒక పెద్ద సైజుది మొత్తం పాయ పాయ వేసేయండి. సో ఆ వేడికే మనకైతే చిన్నులపాయ వేగిపోతుంది. సో ఇప్పుడైతే చిన్నులపాయను కూడా అలా డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను లైట్గా. సో ఇవైతే మొత్తం కూల్ అయిపోయినాయి అండి దినుసులన్నీ. కూల్ అయిన దినుసులన్నీ మంచిగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న దినుసులన్నీ కూల్ అయిన తర్వాత మిక్సీ జార్లో అయితే వేసుకున్నానండి. ఇప్పుడైతే మిక్సీ జార్లో దాంట్లో మీ టేస్ట్కి తగ్గట్టు అయితే కారం వేసుకోండి. నేనైతే ఒక 2 స్పూన్స్ కారం వేసుకున్నాను. కారం వేసేసుకొని మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకోవడమే అండి. మీకు అక్కడ కచ్చపచ్చగా నచ్చితే అలా కూడా చేసుకోవచ్చు. నేనైతే మెత్తగా పట్టుకున్నాను. సో ఇప్పుడైతే అలా పట్టేసుకున్నాను, చూసారు కదా. సో ఈ పేస్ట్ అయితే ఇప్పుడు మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. మూత తీసి పెట్టుకుంటే మళ్ళీ ఆ స్మెల్ అంతా బయటకు వచ్చేస్తుందండి. సో మూత పెట్టేసుకోండి. సో ఈ లోపలికి బోడ కాకరకాయలు కూడా మంచిగా వాటర్లో నానిపోయినాయి చూసారా. ఇలా పైకంటే మనకి డస్ట్ అంతా వచ్చేస్తుందండి. మీకు నచ్చినట్టయితే అలా బోడ కాకరకాయలు చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు. బట్ నేనేంటంటే మనం గుత్తొంకాయకి కట్ చేస్తాం కదా, సేమ్ అలా అయితే కట్ చేశానండి. అలా కట్ చేసుకుంటే బాగుంటుంది బోడ కాకరకాయ ఫ్రై అనేది. రైస్లో నంచుకోవటానికన్నా పప్పులోకి అయితే చాలా చాలా బాగుంటుందండి ఫ్రై ఇలా చేసుకుంటే. మీరు కనుక జస్ట్ నార్మల్ వైట్ రైస్లో కనుక్కుంటే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోండి. చూసారు కదా, ఇలా చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. మళ్ళీ చెప్తున్నాను, ఇదేంటంటే మనకి రైనీ సీజన్లోనే దొరుకుతాయి కాబట్టి ఇలాంటివి తెచ్చుకొని ఇలాంటి రైనీ సీజన్లో అయితే చేసుకోండి. దీనివల్ల చాలా మంచి హెల్తీ బెనిఫిట్స్ ఉంటాయంట. అందుకే మనకి రైనీ సీజన్లోనే ఎక్కువ ఇన్ఫెక్షన్స్ వస్తాయి కాబట్టి ఈ రైనీ సీజన్లో మనకి ఇలాంటి అయితే వస్తాయండి. సో మనకి సీజన్కి తగ్గట్టు వచ్చే వెజిటేబుల్స్ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి తెచ్చుకొని, చాలా బాగుంటాయి. సో ఇప్పుడైతే ఆ వీడియోలో చూపిస్తున్నట్టు అలా 4 పార్ట్స్గా అయితే కట్ చేసుకుంటున్నాను. అలా కట్ చేసుకోవటం వల్ల లోపల వరకు అయితే వేగుతుందండి. మీరు రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు కావాలనుకుంటే. సేమ్ బొడకాకరకాయలని చిన్న చిన్న ముక్కలుగా దొండకాయల ముక్కలు కట్ చేస్తారు కదా, సో అలానే కొంచెం లావు ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు.
సో నేనైతే ఇలా కట్ చేసుకున్నానండి అన్ని ముక్కలు. ఇలా కట్ చేసుకుంటే కూడా చాలా చాలా బాగుందండి. మేమైతే సాంబార్లో నంచుకున్నాము. సాంబార్లో అయితే చాలా చాలా బాగా అనిపించింది. సో కొంచెం ఘాటుగా చేసుకోండి బోడ కాకరకాయలు అనేవి, ఎందుకంటే బోడ కాకరకాయకి కాకరకాయకు ఉన్నంత మంచి ఫ్లేవర్ ఉండవు. సో మనం ఏంటంటే ఇలాంటి ఎక్స్ట్రా పదార్థాలు వేసి దానికి మంచి ఫ్లేవర్ రానివ్వాలి. సో ఇప్పుడైతే డీప్ ఫ్రైకి అయితే సరిపడా ఆయిల్ పెట్టేసేసుకొని అలా అయితే సిమ్ ఫ్లేమ్లో పెట్టుకున్నా మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నా మంచిగా అయితే అలా ఫ్రై చేసేసుకోవాలండి. బోడ కాకరకాయలు అనేవి మంచిగా కలర్ చేంజ్ అవ్వాలి. సో చూసారు కదా, అలా తిప్పుకుంటూ ఉంటుంటే మనకి ఎక్కడ మాడకుండా ఉంటాయి బోడ కాకరకాయలు అనేవి. సో ఇలా డీప్ ఫ్రైకి ఇంకొంచెం ఆయిల్ తక్కువ వేసుకొనైనా వేపుకోవచ్చు అండి. బట్ ఈ ఆయిల్తో నేను ఇవాళ 2 రెసిపీస్ చేస్తాను. ఒక రెసిపీ అయితే పోస్ట్ చేస్తున్నాను, తర్వాత ఇంకో రెసిపీ పోస్ట్ చేస్తాను. అందుకే వేసుకున్నాను క్వాంటిటీ ఆయిల్ అనేది. సో చూసారు కదా, అలా అయితే బోడ కాకరకాయలను అయితే మంచిగా అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను. చెప్పాను కదండి, కొంచెం మీడియం ఫ్లేమ్లో అన్నా సిమ్ ఫ్లేమ్లో అన్నా మీ స్టవ్ను తగ్గట్టు పెట్టుకోండి. చూసారు కదా, అలా మంచిగా గోల్డెన్ కలర్ అయితే రావాలండి. మనకి ఇలా ప్రెస్ చేసి చూస్తే పైన స్కిన్ అనేది మెత్తగా ఉంటుంది, అలా అయితే వేగినట్టే అర్థమండి. సో చూసారు కదా, అలా అయితే కలర్ చేంజ్ అయిపోయినాయండి. సో ఇప్పుడైతే ఈ పక్కన తీసేసి పెట్టుకుందాము. ఇలానే మీకు తగ్గట్టు అయితే ఆయిల్లో వేసేసుకోండి. నేనైతే ఒకేసారి వేసుకున్నాను ఒక 2 ట్రిప్పుల ద్వారా. సో మనకైతే మంచిగా అయితే అవి ఫ్రై అయిపోయినాయి. చూసారా, వీడియోలో చూపించినట్టు ఆ కలర్ అయితే రావాలి. అవైతే మంచిగా గోల్డెన్ కలర్ వచ్చినాయి చూసారా అండి. అలా మంచి కలర్ వచ్చేసిన తర్వాత తీసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలండి. మనం పావు కిలో బోడ కాకరకాయలు తీసుకున్నాం కాబట్టి పావు కిలో ఉల్లిపాయలు అయితే తీసుకోవాలండి. అంటే మనం ఎన్ని ఉల్లిపాయలు వేస్తే ఈ బోడ కాకరకాయ ఫ్రై అనేది అంత టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడైతే ఉల్లిపాయలు కూడా కోసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని మనం ఆయిల్ డీప్ ఫ్రైకి పెట్టుకున్నాం కదండి, ఆయిలే కొంచెం అయితే ఒక 2 స్పూన్స్ ఆయిల్ తీసేసుకొని ఇంకో బాండీలో అయితే వేసుకున్నాను. సో ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి అండ్ పోపు దినుసులు వేసుకున్నానండి. పోపు దినుసులు జస్ట్ అలా మిక్స్ చేసేసరికి మనకైతే వేగిపోయినాయి. సో అవి మంచిగా వేగిపోయిన తర్వాత దాంట్లో చెప్పాను కదా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలైన కరివేపాకు అయితే వేసుకోవాలండి. ఉల్లిపాయలు ఎక్కువ అయితే వేసుకోండి, మళ్ళీ చెప్తున్నాను, అలా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. సో ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని కరివేపాకు కూడా వేసుకున్నాను. మీకు అక్కడ నచ్చితే కొంచెము చిల్లీ ఫ్లేక్స్ లాగా ఉంటాయి కదండి, సో అవి కూడా వేసుకోవచ్చు. అట్లా ఎండుమిర్చి బదులు చిల్లీ ఫ్లేక్స్ కూడా తగిలితే బాగుంటుందండి. లాస్ట్ ఇయర్ నేను అంతే చేశాను. సో ఇప్పుడైతే ఉల్లిపాయలు మగ్గటానికి కొంచెం పసుపు కొంచెం ఉప్పు అయితే నేను అక్కడ వేసుకున్నాను. చూసారు కదా, మళ్ళీ నేను బోడకాకరకాయలు వేసిన తర్వాత ఒక్కసారి దానిపైన చల్లుతానండి. సో అందుకే ఇక్కడ దానికి సరిపడే వేసుకున్నాను కొంచెం. సో అలా అయితే పసుపు ఉప్పు వేసిన తర్వాత ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలండి. ఈ ఉల్లిపాయలు అనేవి కొంచెం మంచిగా అయితే మెత్తబడాలండి. మెత్తబడే వరకు అయితే మగ్గించుకోవాలి. అలా కొంచెం అలా కలిపేసేసరికి ఒక 2 మినిట్స్కి మనకి మంచిగా అయితే కలర్ చేంజ్ అయినాయి. చూసారు, లైట్గా అలా కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న బోడ కాకరకాయలు అయితే వేసేసుకొని మంచిగా మీడియం ఫ్లేమ్ మీద అయితే ఇక్కడ ఫ్రై చేసేసుకోవాలండి. అంటే మంచిగా కలర్ రావాలి, చూపిస్తాను చూడండి మీకే. అలా కొంచెం అయితే సాల్ట్ అయితే చల్లుకున్నాను బోడ కాకరకాయల మీద, కొంచెం వాటికి సాల్ట్ పట్టాలని చెప్పి. సో చూసుకొని వేసుకోండి సాల్ట్ అనేది. సో అలా అయితే మంచిగా మిక్స్ చేసుకున్నాను. అలా మిక్స్ చేసేసుకొని మూత అయితే అసలు ఎక్కడ పెట్టకండి, ఇలా వేపుకోండి అంతే. మనకి డ్రైగా అవుతుంది లాస్ట్కి, చాలా చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. సో మంచిగా అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే అలా టోస్ట్ చేసుకుంటున్నానండి. అంటే ఉల్లిపాయ ముక్కలకి మంచిగా అయితే పట్టిస్తున్నాను బోడ కాకరకాయని.
అలా కొంచెం అయితే మనకు వేగినట్టు అర్థమవుతుంది చూడండి ముక్కలు కూడా. అలా అలా వేగిపోయిన తర్వాత మనమైతే మిక్సీ పట్టేసుకున్నాం కదండి పౌడర్ అనేది, ఆ పౌడర్ వేసేసుకోవడమే అండి. ఆ పౌడర్ వేసేసిన తర్వాత కూడా కొంచెం మంచిగా అయితే ఆ పౌడర్కి పచ్చి స్మెల్ అనేది ఉంటుంది కదా, మనము వెల్లుల్లి వేసాం కాబట్టి సో ఆ పచ్చి స్మెల్ పోయేంత వరకు అయితే అది కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా చేసుకుంటే ఈ బోడ కాకరకాయ ఫ్రై అనేది చాలా చాలా బాగుందండి. ఒక్కసారి నేను చెప్పినట్టయితే ఈ సీజన్లో ఈ బోడ కాకరకాయ ఫ్రై అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది. లాస్ట్ ఇయర్ అయితే నేను ఇదే ప్రాసెస్లో కాకుండా కొంచెం డిఫరెంట్గా అయితే పోస్ట్ చేశాను కదండి. సో ఈ రైనీ సీజన్కి అయితే ఖచ్చితంగా ఈ బోడ కాకరకాయలు తీసుకొచ్చుకొని ఫ్రై అయ్యే రెసిపీ అయితే ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది. అండ్ కొంచెం మీకు డిఫరెంట్గా తిన్నట్టు కూడా అనిపిస్తుంది, ఎందుకంటే మనం రెగ్యులర్గా తినే వెజిటేబుల్స్ లాగా అయితే అసలు ఉండదు. సో మనకైతే చూసారా ఉల్లిపాయలు అనేవి మంచిగా గోల్డెన్ కలర్ వచ్చి ముక్కలు కూడా మంచిగా వేగిపోయినాయి. సో ఇప్పుడైతే మనం మిక్సీ పట్టేసుకున్న పౌడర్ అయితే వేసేసుకోవాలి. నేనైతే మెత్తగా పట్టుకున్నాను కాబట్టి నాకు అలా వచ్చిందండి. సో పౌడర్ కూడా వేసేసుకొని ఇప్పుడైతే మంచిగా అయితే కలిపేసుకోవాలండి. అంటే పౌడర్ అంతా ముక్కలకైతే పట్టాలి, మంచిగా కారంలాగా రావాలండి మనం వేపేసరికి. దాంట్లోనే కొంచెం అయితే కారం వేసినప్పుడే అక్కడ కొత్తిమీర వేసేసుకొని మంచిగా అయితే మిక్స్ చేసేసుకుంటున్నాను చూడండి. అలా అయితే ఒక 5 మినిట్స్ అయితే మిక్స్ చేసుకోవాలండి కారం వేసిన తర్వాత, ఎందుకంటే మనం అలా ముద్దగా వేసాం కాబట్టి అలా మంచిగా పడుతుంది. మీరు కావాలనుకుంటే పుట్నాల పప్పు కూడా వేసుకోవచ్చండి కారం వేసేటప్పుడే, బట్ నేను ఎందుకు పుట్నాల పప్పు రెగ్యులర్గా తిన్నట్టు ఉంటుందని చెప్పి అయితే నేను వేయలేదు. సో ఇలా చేసుకుంటే అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి గార్లిక్ ఫ్లేవర్తో. సో అలా అయితే మంచిగా మిక్స్ చేసేసేసరికి మనకి లాస్ట్కి వచ్చేసరికి మనకి కాకరకాయ కారం చేస్తాం కదా, సేమ్ అంతే టెక్స్చర్ వస్తుంది చూడండి. అలా వచ్చేసిన తర్వాత అలా లాస్ట్లో కొత్తిమీర గార్నిష్ చేసేసుకొని దించేసుకోవడమే అండి. అంతే అండి, టేస్టీ టేస్టీ బోడ కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. రెసిపీ కనుక నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. రెసిపీ నచ్చినట్టయితే కింద హైప్ అనేది ఆప్షన్ వస్తుందండి, ఆ హైప్ అనేది ప్రెస్ చేయండి, నాకు పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. So thank you so much for watching అండి. Take care, bye bye, see you next video.